హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు మా అపార్ట్మెంట్లో నుంచి చాలామంది వెళ్ళిపోయినరండి. కొంతమంది ఇండ్లు కొనుక్కొని వెళ్ళిపోయినరు ఇక్కడ నుంచి, కొంతమంది ఏమో వేరే సిటీకి వెళ్ళిపోయినరు. అయితే మళ్ళీ కిట్టి స్టార్ట్ చేద్దామని చెప్పేసి మా ఫ్రెండ్ ఇంట్లో అందరం కలిసి గ్యాదర్ అయినామండి ఈరోజు. సరదా సరదాగా గడిచిపోయింది. అట్లే మా ఫ్రెండ్ ఇల్లు కూడా చూపిస్తా చూడండి. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడ కలిసినామండి. పది సంవత్సరాలు మా అపార్ట్మెంట్లో ఉండి ఈ మధ్యలోనే అందరం విడిపోయినాం చాలామందిమి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చినాం. ఇదైతే ఫ్రంట్ రూమ్ వాళ్ళది. ఫ్రంట్ రూమ్లోకి వెళ్ళి లోపలికి రాగానే లెఫ్ట్ సైడ్ దేవుని రూమ్ అండి. చిన్నగా రూము ఇట్లా సింపుల్గా చూడండి. ఇది దేవుని రూము సపరేట్గా వచ్చింది. కొన్ని కొన్ని అపార్ట్మెంట్లలో దేవుడికి రూమ్ అనేది సపరేట్గా రావడం లేదండి. వీళ్ళైతే ప్లాన్ వేసి ఇట్లా కట్టించుకున్నారు ఈ మధ్యలోనే ఇల్లు. గృహప్రవేశానికి కూడా వెళ్ళింటి కానీ అప్పుడైతే వీడియో తీయలేదు. దేవుడు రూము దాటంగానే లెఫ్ట్ సైడే కిచెన్ ఉంటుందండి. ఆగ్నేయ మూలకు కిచెన్ ఇది. పక్కనే వాష్ ఏరియా కూడా వచ్చిందండి ఇక్కడ దానికి ఎదురుగా. ఇంకా హాల్లో నుంచి బయటికి వచ్చేస్తే మళ్ళీ ఇక్కడ ఒక బాల్కనీ వచ్చిందండి. హాల్లో నుంచి ఎంట్రన్స్ ఉంటుంది బాల్కనీలోకి. ఇక్కడ ఇది బాల్కనీ వ్యూ అయితే చాలా బాగుంది ఇక్కడ నుంచి చూస్తుంటే. కాకపోతే ఇంకా పక్కన అన్ని ఖాళీ ప్లాట్లు, ఇంకా ఇవన్నీ కూడా కన్స్ట్రక్షన్ కాలేదు. పెద్ద పెద్ద బిల్డింగ్లు అయితే వచ్చినాయి ఇక్కడ. ఇక్కడైతే అన్ని ఐదు అంతస్తుల వరకే ఉన్నాయండి. వీళ్ళైతే ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నారు ఇప్పుడు. ప్రభావతి గారు ఫుడ్ అంతా బయట తెప్పించిండ్రు కానీ ఇంట్లో పునుగులు మటుకు వేడివేడిగా ఉంటాయని చెప్పి వేపిస్తున్నారు. పద్మ వేస్తుంది. అట్లా అట్లా సరదాగా కబుర్లు చెప్పుకుంటా ఉంటే పద్మ అన్ని పునుగులు వేసేసింది చూడండి. అన్నీ రెడీ అయిపోయినవి. నేనైతే ఇంకా బెడ్రూములు చూపిస్తా అండి. హాల్లో ఈ టీవీ ఉంది కదా, టీవీ పక్క నుంచి ఇట్లా లోపలికి వెళ్తే రెండు బెడ్రూమ్లు అక్కడనే ఉన్నాయండి. ఈ ఇక్కడ నుంచి ఈ బుద్ధుని పక్క నుంచి ఇక్కడ ఇక్కడ రెండు బెడ్రూమ్లు, ఈ పక్క ఒకటి మాస్టర్ బెడ్రూమ్ అవతల పక్కకు ఉందండి. ఇదైతే ఇది సెకండ్ బెడ్రూము. ఇంకా తర్వాత ఈ ఇందులోకి వెళ్ళి బయటికి వచ్చేస్తే ఇదైతే మాస్టర్ బెడ్రూమ్ అండి. ఎక్కువ సామాన్ లేకుండా సింపుల్గా చేయించుకున్నారండి. ఎక్కువ సామాన్ ఉంటే సర్దుకోవడం కష్టము ఇంకా అనేసి చాలా సింపుల్గా అనిపించింది. ఇంకా కొందరు వచ్చేది ఉంది. ఇంకా ఈ లోపల మేము ఉన్నోళ్ళ వరకైతే పునుగులు లాగిచ్చేస్తున్నాము. అందరం పచ్చడి చేసింది, పుజి పుదీనా పచ్చడి వచ్చి ఇంకో పచ్చడి బీరకాయ పచ్చడి చేసిండ్రు ఇంట్లోనే, బయట నుంచి తెప్పించినవి కాక. ఇంకా ఈ పక్కన ఇంకో థర్డ్ బెడ్రూమ్ ఉందండి ఇక్కడ. ఇక్కడ ఒకటి చూపిస్తా అండి నేను. చూసిండ్రా నవారు మంచము. ఆ మంచం అట్లా అలిపించుకున్నారండి, ఎప్పుడన్నా అట్లా వేసుకొని పడుకోవడానికి వస్తుందని. ఈ లోపల నిర్మల గారు వాళ్ళు వచ్చేసిండ్రు.
మర్చిపోయారు.
లేదు లేదు.
చూడండి,
అందుకనే నేనే ఫోన్ చేసి అందుకే నేనే ఫోన్ చేసి మాట్లాడా కదా.
అందరూ వచ్చేసిండ్రమ్మా.
బాగా.
కాదు కాదు, రాబోయే ముందు గెస్ట్లు వచ్చారు, వాళ్ళకి కాఫీ అన్న ఇవ్వాలా? ఏం చేయమంటారు చెప్ప.
రావాల్సిన వాళ్ళందరూ వచ్చేసిండ్రండి. వచ్చేసిన తర్వాత ఇక కిట్టి ఎట్లా ఏంది అనేది దాని గురించి అందరు మాట్లాడుకొని ఎవరెవరు కిట్టీలో మెంబర్స్ ఉంటారో అని చెప్పేసి పేర్లు అవి రాసి ప్రిపేర్ చేస్తున్నారండి. ఇట్లా ప్రిపేర్ చేస్తుంటే వచ్చిన వాళ్ళకి కూడా స్నాక్స్ అవి పెట్టేసి వాళ్ళు తింటుంటే ఇంక అందరం అట్లా మాట్లాడుకుంటూ కూర్చొని ఎంజాయ్ చేసినాము. ఇంకా చీటీలు వేసిండ్రు, డ్రా తీసిండ్రు, వచ్చిన వాళ్ళకి కంగ్రాట్స్ చెప్పుకున్నాము. ఇంకా భోజనాలు కూడా టైం అయిందని చెప్పేసి ఇంకా అందరం బయట నుంచి భోజనాలు తెప్పించిండ్రండి. ఇంకా అందరం కూడా భోజనాలు పెట్టేసుకుంటున్నాం. ఇట్లా చూడండి, ఇంకా fried rice, vegetable fried rice, భక్షాలు చేయించిండ్రండి, మంచూరియా, పెరుగన్నము, మళ్ళీ సాంబార్ రైసు తెప్పించిండ్రండి. సింపుల్ మెను అన్నీ చాలా బాగున్నాయి. అందరం పెట్టుకొచ్చుకొని తింటున్నాము. ఇంకా మా సరదాల మాటలకైతే అంతే లేదని అనుకోండి, హ్యాపీగా ఎంజాయ్ చేసినాము. అందరం అట్లా కబుర్లు చెప్పుకుంటా భోజనాలు చేసినామండి. నెక్స్ట్ కిట్టి ఎవరింట్లో ఉంటుంది అని అంటే ఈరోజు ఎవరికైతే డ్రాలో పేరు వెళ్ళిందో వాళ్ళ ఇంట్లో నెక్స్ట్ లంచ్ ఉంటుందండి. ఇంకా అది వాళ్ళు ఇద్దరికి ప్రతి నెల ఇద్దరికి తీస్తారు, వాళ్ళు ఇద్దరు కలిసి ఎక్కడ అరేంజ్ చేస్తారో అని అన్నీ మాట్లాడుకున్నాము. అట్లా మాట్లాడుతా లంచ్ అయితే అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇంకా మాకు ప్రతిసారి కలిసినప్పుడల్లా గేమ్ ఆడతామండి. ఈరోజు అయితే తంబోలా ఆడుతున్నాము. అందరము చీటీలు తీసుకున్నాం, మనిషికో వంద రూపాయలు అట్లా వేసుకొని.
ఇదిగోండి, డౌట్లు ఏం లేవు, అయిపోతే చెప్పండి, డబ్బులు ఇస్తారు.
గేమ్ స్టార్ట్ అయిందండి. అందరు కూడా బుద్ధిమంతుల్లాగా అసలు పరీక్షకు కూర్చున్నట్టు సీరియస్గా పరీక్ష రాస్తున్నట్టు ఫీలింగ్ చూడండి. అందరు సీరియస్గా ఎవరి కిటీలు వాళ్ళు, ఎవరి చీటీలలో వాళ్ళు టిక్కు కొట్టేసుకుంటున్నారు.
టూ సిక్స్ ట్వంటీ సిక్స్ ఇరవై ఆరు ఎయిట్ ఎయిట్ ఎయిటీ ఎయిట్ ఎనభై ఎనిమిది ఫైవ్ ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ యాభై ఎనిమిది.
First line fifty eight తో ఫస్ట్
ఫస్ట్ లైన్ చెప్పండి నెంబర్లు.
మూడు రౌండ్లు ఆట ఆడుకున్నామండి. మూడు రౌండ్లు అయిపోయిన తర్వాత వచ్చిన వాళ్ళకి వచ్చినాయి, పోయిన వాళ్ళకి పోయినవి. ఇంకా తర్వాత ఐస్ క్రీమ్ తెచ్చిండండి. ఐస్ క్రీమ్ తినుకుంటా కూడా మా ఎంజాయ్మెంట్ చూడండి, మా గోల చూడండి ఒకసారి.
మాదేంటి అదంతా డబ్బా అమ్మో, ఈవిడ యూట్యూబ్ లో కూడా పెట్టేస్తుంది.
డబ్బా.
ఎందుకంటే కొంచెం బయట మా పిల్లలు ఫ్లైట్ వేసుకొచ్చి మరీ తిట్టిపోస్తారు.
అట్లా సరదా సరదాగా గడిచిపోయిందండి. ఇంకా అందరం కూర్చుంటే ఆంటీ మేము తెచ్చిస్తామని చెప్పి కొందరు తెచ్చి ఇచ్చిండ్రు అందరికీ కూర్చున్న దగ్గరే. ఐస్ క్రీమ్ తినేసినాము. తినేసిన తర్వాత ఇంకా అందరం గ్రూప్ ఫోటో దిగుదాము, మళ్ళీ ఎప్పటికో కలుసుకునేదని చెప్పేసి అందరం గ్రూప్ ఫోటోలు దిగేసుకున్నామండి. ఇట్లా ప్రతిసారి కలిసినప్పుడల్లా గ్రూప్ ఫోటో దిగడం అయితే కంపల్సరీగా గ్రూప్ ఫోటోలు దిగుతాము. ఇట్లా జరిగిపోయింది. ఇంకా తర్వాత ఇంకా అందరం ఒకరొకరు ఒకరొకరు అట్లా వెళ్ళిపోతున్నారండి. మేము కూడా కిందికి దిగినాము లిఫ్ట్లో.
చెప్పులు వేసుకోకుండా ఎవరు?
చెప్పులు వేసుకోలేదంట.
అందరం పడతా.
ఎనిమిది మంది.
అవునా? బాయ్ అండి.
బాయ్.
బాయ్ అండి. బాయ్.
మళ్ళీ నెక్స్ట్.
నిర్మల గారు రండి. ఇగో last. Bye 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 bye.
Hi bye అని చెప్తున్నారు చూడండి. బాగా మిస్ అవుతున్నా నేనైతే. ఎదురింట్లో ఉంటుండే కదా ఇన్ని రోజులు, అసలు ఇప్పుడైతే అసలు ఇన్ని రోజులకు కనిపించింది. మధ్యలో ఒకసారి మేము వెళ్ళి వచ్చింటిమి.
చూసిండ్రు కదండి, మేమందరం కలిస్తే ఎట్లా సరదా సరదాగా ఉంటాము. అసలు ఈ ఏజ్లో కావాల్సింది కూడా అదేనండి. చాలా మందికి అసలు లోన్లీగా ఫీల్ అవుతుంటారు, పిల్లలు ఎక్కడో ఉన్నారు, మనం ఇక్కడ ఉన్నాము, ఒంటరిగా ఉన్నాం అని ఫీలింగ్ లేకుండా అట్లా ఫ్రెండ్స్తో కలిసి ఉంటే చాలా బాగుంటుంది కదా. చూసిండ్రు కదా మేము ఎట్లా ఎంజాయ్ చేసినాము. కొత్త కిట్టి స్టార్ట్ చేసిన ఇంకా ప్రతి నెల కలుసుకుంటుంటామండి. ఇక అందరు అక్కడ ఒకరు ఇక్కడ ఒకరు పోయిండ్రు, కనీసం అట్లనన్నా అప్పుడప్పుడు కలుసుకుంటుంటామని కిట్టి స్టార్ట్ చేసిండ్రు. ఇట్లా కలుసుకోవడానికి ఇట్లా ప్లాన్లు అయినవి ఈ రోజు అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.